హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. AP constable aspirants అందరికీ నమస్తే. ఆల్రెడీ మనకు స్టేజ్ టూ ఫామ్ ఎవరైతే ఫిల్ చేయలేదో వాళ్ళకు సంబంధించి నిన్న మనకు ఆ యొక్క స్టేజ్ టూ ఫామ్ సంబంధించి స్టెప్ బై స్టెప్ ఎలా చేయాలి అనే లింక్ కూడా మనం డిస్క్రిప్షన్లో నేను ఇవ్వడం జరిగింది. క్లియర్గా మీరు చూశారు. అదేవిధంగా మనకు స్టెప్ బై స్టెప్ క్లియర్గా చెప్పాను ఎలా అప్లై చేయాలి. ఓకేనా? ఫైనల్గా డౌన్లోడ్ ఆప్షన్ వరకు క్లియర్గా మనం చెప్పడం జరిగింది. మనం ఈ వీడియోలో ఈవెంట్స్కి వెళ్ళేటప్పుడు తీసుకెళ్లాల్సిన సర్టిఫికేట్స్లలో అన్నింటిలో కంటే రెండు సర్టిఫికేట్లు అనేవి ఖచ్చితంగా లేటెస్ట్గా చేసుకొని మనము లేటెస్ట్గా ఉండాలండి ఆ రెండు సర్టిఫికేట్లు. అందులో ఒకటి మొదటిది వచ్చేసి మనకు క్యాస్ట్ సర్టిఫికేట్ అండి. ఖచ్చితంగా క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది మనకు లేటెస్ట్ ఉండాలి, ఇది ఒకటి. అదేవిధంగా దీంతో పాటుగా మనం చూసినట్లయితే నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్, ఓకేనా? నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ కూడా మనకు లేటెస్ట్ ఉండాలి, ఓకేనా? ఈ యొక్క సర్టిఫికేట్ అనేది చూసినట్లయితే నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ ఖచ్చితంగా మనకు లేటెస్ట్ ఉండాలి. ఈ రెండు సర్టిఫికేట్లు మనకు ఖచ్చితంగా caste and non creamy creamy layer. అదే క్యాస్ట్ అయితే మనకు ఆల్రెడీ ప్రభుత్వం కూడా మారడం జరిగింది, ఖచ్చితంగా లేటెస్ట్ సర్టిఫికేట్ అడుగుతారు. కాబట్టి ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో ఇప్పుడు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా త్వరగా చేసుకునే ప్రయత్నం చేయండి, సమయం అయితే చాలా ఉంది, ఓకేనా? అదేవిధంగా ఈ యొక్క మనకు ఈ యొక్క లేటెస్ట్గా ఉండాలి అని తప్పనిసరిగా మనకు నోటిఫికేషన్లో మెన్షన్ చేయడం జరిగింది. ఒకసారి ఆ అంశంపై కూడా మనము క్లియర్గా చూద్దాం. Candidates belong to backward classes shall submit the community certificate to claim age relaxation and latest certificate of non creamy layer issued by the competent authority of Andhra Pradesh state or attend the date of the notification. అంటే మనకు దీనికి సంబంధించి ఈ యొక్క బ్యాక్వర్డ్ క్లాసెస్ అంటే ఈ యొక్క మనకు క్యాస్ట్ సర్టిఫికేట్, కమ్యూనిటీ అంటే క్యాస్ట్ సర్టిఫికేట్, అదేవిధంగా నాన్ క్రిమిలేయర్, ఈ రెండు సర్టిఫికేట్లు కూడా లేటెస్ట్గా ఉండాలి, ఓకేనా? అది గెజిటెడ్ ఆఫీసర్ సైన్ చేసి మనకు క్లియర్గా ఉండాలి. అంటే ఈ రెండు సర్టిఫికేట్లు మనకి ఎక్కడ అందుబాటులో ఉంటాయనుకుంటే మనకు మండల ఆఫీసులు, రెవెన్యూ ఆఫీస్లోకి వెళ్తే మనకు అక్కడ దగ్గరలో ఉన్న షాప్లో మనకు దీనికి సంబంధించి అప్లికేషన్ ఫామ్స్ ఇస్తారు. క్యాస్ట్ అదేవిధంగా నాన్ క్రిమిలేయర్ దాన్ని ఫిల్ చేసి దానికి కావాల్సిన కొన్ని ఒక డాక్యుమెంట్స్ జత చేసి మనకు అక్కడ ఇవ్వడం ద్వారా నాన్ క్రిమిలేయర్ అయితే మనకు టూ త్రీ డేస్లో వస్తుంది. అదే క్యాస్ట్ అయితే ఖచ్చితంగా ఒక ఫోర్ ఫైవ్ డేస్లో, ఏదేమైనప్పటికీ త్వరగానే వస్తున్నాయి ఇప్పుడు ప్రజెంట్ సర్టిఫికేట్స్ అన్ని కూడా. కాబట్టి మనము ప్రస్తుతం అయితే ఈ ఉన్న సమయాన్ని అయితే ఖచ్చితంగా ఉపయోగించుకోండి. మళ్ళీ తర్వాత ఓల్డ్ సర్టిఫికేట్స్ ఉంటాయి కదా, క్యాస్ట్ కదా, ఎటువంటి చేంజెస్ ఉండవు కదా, అదే క్యాస్టే కదా, డీటెయిల్స్ ఎందుకు మారుతాయి, లేటెస్ట్ ఎందుకు అని అనుకోవద్దు. దయచేసి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. కాబట్టి మళ్ళీ ఆ రోజు మళ్ళీ సర్టిఫికేట్ లేకపోయిందో మళ్ళీ తర్వాత మళ్ళీ ఇంకొక రోజు మనకి ఖచ్చితంగా ఇస్తారనుకోండి టైము, కాకపోతే మళ్ళీ ఎన్నికి రావడం ఎందుకు అంత సమయం వేస్ట్. కాబట్టి ఈ రెండు సర్టిఫికేట్లు సమయం అయితే ఉంది కాబట్టి త్వరగా మీరు ఈ యొక్క సర్టిఫికేట్స్కు అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి, ఓకేనండి. క్రిమ్ నాన్ క్రిమిలేయర్ ఒకటి, బీసీ క్యాస్ట్ క్యాస్ట్ సంబంధించి నాన్ క్రిమిలేయర్, ఈ రెండు సర్టిఫికేట్లు, ఓకేనా ఫ్రెండ్స్? క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను, ఓకేనా? మనకి రెండు సర్టిఫికేట్లు కూడా మనకు మండల రెవెన్యూ ఆఫీస్లో మనకు అందుబాటులో ఉంటాయి. ఒక అప్లికేషన్ ఫామ్ తీసుకుని ఫిల్ చేసి దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ జత చేసి వాళ్ళకి ఇస్తే సైన్ చేసి మనకు ఒక టూ త్రీ డేస్లో మనకి ఇవ్వడం జరుగుతుంది, ఓకేనా ఫ్రెండ్స్? ఖచ్చితంగా కావాలి, సమయం ఉంది, అప్లై చేసుకోండి. ఆల్రెడీ ఓల్డ్ ఉన్నాయి, ఇంతకుముందు నేను చేయించానంటే కుదరదు. లేటెస్ట్గా అది కూడా లేటెస్ట్గా క్లియర్గా చెప్తున్నాను, అది కూడా మనకు ఈ యొక్క సిక్స్ మంత్లో ఉంటే బెటర్ అండి, ఓకేనా? సిక్స్ మంత్ లోపు, ఆరు నెలల లోపు, ఓకేనా? ఆరు నెలల లోపు ఉంటే అవి లేటెస్ట్గా మనకు మనకు ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. కాబట్టి త్వరగా వాటికి అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి, ఓకేనా friends? Thank you, thank you so much.